Welcome to New T V Telugu. Jaganmohan Reddy సర్వం కోల్పోయారు. ఎలక్షన్స్లో ఓడిపోయారు. చివరికి తన తల్లి సపోర్టును కోల్పోయారు. చెల్లి వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ తల్లిని కూడా తీసుకువెళ్ళింది. వైసీపీని ఓడించి తన కుమార్తె షర్మిలను గెలిపించాలని ఆమె అమెరికా నుంచి విజయమ్మ వీడియో విడుదల చేసి జగన్ను గట్టి దెబ్బ కొట్టారు. విజయమ్మ ఎవరికి మద్దతుగా లేకుండా సైలెంట్గా ఉంటారని ఎక్కువ మంది అనుకున్నారు. కానీ పరిస్థితి మారిపోయింది. ఈ సమయంలో తాను ఒంటిగానే ఉండాలని డిసైడ్ అయినట్టు ఉన్నారు జగన్.
మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి తన చెల్లి వైఎస్ షర్మిలపై ఎంత ఆగ్రహంతో రగిలిపోతున్నారో తన తల్లి వైఎస్ విజయలక్ష్మి విషయంలోనూ అంతే ఆగ్రహంతో ఉన్నారా? చెల్లిని మాత్రమే కాదు, అమ్మ విజయలక్ష్మిని కూడా దూరం చేసుకోవాలని డిసైడ్ అయ్యారా? వైసీపీ ఓటమికి తన చెల్లి షర్మిల ఎంత కారణమో తల్లి విజయమ్మ కూడా అంతే కారణమని పార్టీ నేతల అభిప్రాయంతో జగన్ ఏకీభవించారా? భవిష్యత్తులో కూడా తన తల్లి విజయలక్ష్మి చెల్లితోనే ఉంటుందని జగన్ నిర్ణయం తీసుకున్నారా? అందుకే జగన్ కూడా తల్లితో దూరం దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నారా? అంటే అవుననే సమాధానాలు వైసీపీ రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. వైసీపీ ఓటమికి సవాలక్ష కారణాలున్నాయి. అందులో వైఎస్ కుటుంబం వివాదాలు కూడా తీవ్ర ప్రభావం చూపాయి. ముఖ్యంగా జగన్ గంపెడు ఆశలు పెట్టుకున్న రాయలసీమలో ఫ్యాన్ పార్టీ కకావికలం కావటానికి షర్మిల కూడా ఒక కారణం. పైగా షర్మిల స్వయంగా కడప పార్లమెంటుకు పోటీ చేసి కడప పార్లమెంటు సీటులో కూడా వైసీపీకి చావు దెబ్బ చూపించారు. వైసీపీ గట్టి పోటీ మధ్యలో విజయం సాధించింది. పోలింగ్కు ముందు కడప ఎంపీగా తన కుమార్తె షర్మిలను గెలిపించాలని విజయమ్మ పిలుపునివ్వడం రాయలసీమ మొత్తం మీద తీవ్ర ప్రభావం చూపిందని వైసీపీ అంచనాకు వచ్చింది. ఇదే పులివెందులలో జగన్ మెజార్టీ భారీగా పడిపోవడానికి కూడా కారణం అయింది. ఇదే అభిప్రాయాన్ని ఇప్పుడు వైసీపీ నేతలు ఒక్కొక్కరు వ్యక్తం చేస్తున్నారు. ఇక కేతిరెడ్డి, పేర్ని నాని లాంటి వాళ్ళు కూడా వైసీపీ ఓటమికి షర్మిలతో పాటు వైఎస్ విజయలక్ష్మి కూడా కారణమని చెబుతున్నారు. వైసీపీ నాయకులు అందరిలోనూ దాదాపు ఇదే అభిప్రాయం ఉంది. ఇవన్నీ ఇప్పుడు వారు జగన్ ముందు ఉంచడంతో జగన్ సైతం ఇదే అభిప్రాయానికి వచ్చేసినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే తల్లి విజయమ్మ కూడా వైసీపీ ఓటమికి కారణమని, తన ముఖ్యమంత్రి పీఠం పోవడానికి ఆమె కూడా తన వంతు పాత్ర పోషించారని జగన్ నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే జగన్ అటు చెల్లితో ఇటు తల్లితోనూ పూర్తిగా తన ఫ్యామిలీతో దూరం కావాలని భావిస్తున్నారని, అందుకే ఆయన సన్నిహిత నేతలు కూడా జగన్ తల్లిపై విమర్శలు చేస్తున్నారన్న వాదనలు బాగా వినిపిస్తున్నాయి.